నహితేన సమం బంధుం భువి పశ్యామి కంచన. ఈ భూమి మొత్తం మీద అన్నదమ్ముల్లాంటి అపురూపమైనటువంటి అనుబంధం ఇంకొకటి ఉండదు. తల్లిదండ్రులు కూడా ఏడాదికొక్కసారి ఆ అన్నదమ్ములు కలిపి తద్దినం పెడుతున్నప్పుడు అన్నగారు పెద్దవాడి చెయ్యి కింద పెట్టి వెనక పుట్టిన వాళ్ళ చెయ్యి పైన పెట్టి నీళ్లు పోస్తుంటే ఆఖరణ పెద్దవాడి చేతి మించి జారినటువంటి నీళ్లు తాగి వాళ్ళు దాహం తీర్చుకుంటారు. ఒక తల్లికి తండ్రికి ఇద్దరు కొడుకులుండి పెద్ద కొడుకు ఒక్కడు తద్దినం పెడుతూ నీళ్లు విడిచిపెడుతుంటే ఆ ఉన్న రెండో కొడుకు ఎప్పుడూ తద్దినం పెట్టడానికి కూడా అన్నగారి దగ్గరికి రానటువంటి వాణ్ణి చూసి తల్లిదండ్రులు ఏ లోకంలో ఉన్న సిగ్గుపడతారు, ఇటువంటి నీచుడికి జన్మనిచ్చాం మేమని. అంతకన్నా అన్యాయమైన విషయంలో లోకంలో ఇంకొకటి ఉండదు. ఆ బ్రతుకు బరువైన బ్రతుకు. కనీసం శరీరం విడిచిపెట్టిన తల్లిదండ్రుల యొక్క సంస్మరణార్థమైన వెళ్ళి తీరాలి అన్నగారింటికి. కాబట్టి తమ్ముడు నీకు తోబుట్టు అయినటువంటి వాడు ఎందుకంత కక్ష పెంచుకుని ఇవాళ చంపేస్తాను చంపేస్తానని పెడుతున్నావు? వెళ్ళకు. అటువంటి బంధువు లోకంలో ఇంకొకడు లేడు. బాగా ఆలోచించు. బతికుండాలని ఎంత కక్ష ఉండని బతికుండాలని కోరుకుంటారు అన్నదమ్ములు. పోన్లే వాడి మానాన వాడిని బతకని, ఎంత దుర్మార్గుడైనా కానీ వాడు బతికుండని, సంతోషంగా ఉండని, నాకెందుకు వచ్చిన గొడవ, వాడు పాడవాలని నేను కోరనంటాడు. ధర్మం తెలుసున్న అన్నగారు. ధర్మం తెలియని తమ్ముడైతే అన్నగారు ఎంత ధర్మాత్ముడైనా తమ్ముడికి అక్కర్లేదు, వాడి బతుకు వాడిది. కాబట్టి చెప్తోంది తార, నువ్వు తొందరపడి సుగ్రీవుడి జోలికి వెళ్ళకు. ఎవరిని నువ్వు లాలన చేస్తున్నావు? నీ సోదరుడు, నీ కొడుకు లాంటి వాడు. ఎందుచేతనంటే తండ్రి లేకపోతే అన్నగారు స్నాతకం చేస్తాడు, తండ్రి లేకపోతే అన్నగారు ఉపనయనం చేస్తాడు. తండ్రి లేనప్పుడు అందులో అన్నగారు ఇవన్నీ చేశాడనుకోండి, గురువుతో సమానం. అటువంటి అన్నగారిని ధిక్కరించడం ఇంకంతకన్నా పాపం మూట కట్టుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి లాలనీయో సహభ్రాత, నీ తోడ పుట్టినవాడాయా, లాలించవచ్చు, ఎందుకంత కోపం? నువ్వు ఇక్కడే కూర్చుని వాడిని లోపల రమ్మనండి, ఏమనుకుంటున్నాడు అని పిలిచి వేలి ఇలా చూపించి నిగ్రహించవచ్చు. యవరాజ్య పట్టాభిషేకం చెయ్యి, తమ్ముణ్ణి పక్కన పెట్టుకో, ఇద్దరూ కలిసి రాజ్య పరిపాలన చేయండి, దుర్నిరీక్షుడు అవుతావు, నీ వంక చూసేవాళ్ళు ఉండరు. నా మాట విను, నాకు ఏదో శంక కనపడుతోంది, వెళ్ళకు యుద్ధానికి. ఇంత క్రోధంతో నీ చెప్పిన మాట వినకుండా వెళ్ళిపోతున్నావు, ఏదో ప్రమాదం జరుగుతుందని నాకు శంక కలుగుతోంది. సుగ్రీవుడు స్నేహం చేశాడు రాముడితో, ప్రమాదం పొంచి ఉంది, వెళ్ళవద్దు.
చాలా విసుగు. ఎందుచేత అంటే క్రోధం. ఆ క్రోధంలో ఎంత మాట వినే లక్షణం పోయిందంటే వాలికి ఆయన అన్నాడు, చాలే నా మీద ప్రేమ చూపించావు, నీ ప్రేమకి తగినట్టు మాట్లాడావు, అంత ధర్మాత్ముడు రాముడైతే నాతో ఏ కారణం ఉందని యుద్ధం చేస్తాడు, నన్నెందుకు చంపుతాడు? ఇవాళ వాడి సంగతి తేల్చొస్తాను, పక్కకి తప్పుకో. ఇక్కడి వరకు వచ్చావు, బయట వరకు చాలు, ఇకనైనా వెళ్ళు లోపలికి. ఇక నన్ను అనుగమించి బయటికి వచ్చి ఊరికే రాగాలు పెడుతూ ఏదో చెప్పాలని ప్రయత్నం చేయక లోపలికి వెళ్ళన్నాడు. మాట వినే లక్షణాన్ని తొక్కేసింది. ఏదో శంక తారలో బయలుదేరిపోయింది. ఆవిడే చెయ్యకూడని పని చేసేసింది. ఆ శోకంలో ఆవిడేం చేసిందంటే ఏడుస్తూ ప్రదక్షిణం చేసేసింది. ప్రదక్షిణం మంచిదే, పెద్దలకి ప్రదక్షిణం చేస్తారు. ఏడుస్తూ ప్రదక్షిణం చేసింది భర్తకి. అది ఎప్పుడు చేస్తారు? అది చేసి పంపింది. అశుభం తేట తెల్లం అయిపోలా, ఇన్ని తెలిసున్న తారా ఏడుస్తూ ప్రదక్షిణం చేసి భర్తని పంపించింది కౌగిలించుకుని. వెళ్ళిన వాడికి రాలేదు. శిబికలో తారే వెళ్ళింది మృతదేహాన్ని చూడ్డానికి. అంటే ఒక్కసారి ఒక్క సంఘటనలో ఒక సందర్భంలో కోపమునకు వశుడైపోయి వీళ్ళు నాకు చెప్పేవాళ్ళ అనుకుంటే చెప్పేది భార్య కావచ్చు, చెప్పేది బిడ్డ కావచ్చు, చెప్పేది ఆఖరికి స్నేహితుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అందులో మంచి మాట వినకుండా కోపము చేత వినేటటువంటి లక్షణాన్ని వదిలిపెట్టేస్తే అది పరమ ప్రమాదానికి హేతు అవుతుంది. అందుకే కోపము తెచ్చేటటువంటి పెద్ద శత్రువేది అంటే మాట వినే లక్షణాన్ని పోగొట్టేయడం. దానికి నిలువెత్తు ఉదాహరణ రామాయణంలో పెద్ద మెరుపు తార వాలి యొక్క సంవాదం సుగ్రీవుడితో రెండో మాట యుద్ధానికి వెళ్ళేటప్పుడు. అందుకే కోపం వచ్చినప్పుడు ఎప్పుడూ జాగ్రత్తగా పరిశీలనం చేసుకుంటూ ఉండాలి. అందుకే చెప్పింది, పూలదండ విడిచిపెట్టినట్టు విడిచిపెట్టడం నేర్చుకో, నీ అదుపులో ఉండాలి, ఊగిపోకూడదు. ఉత్తర క్షణం మళ్ళీ నువ్వు ఎలా ఉన్నావో అలా అయిపోగలిగితే నువ్వు కోపానికి వశుడు అయిపోలేదని గుర్తు. అలా కాకుండా ఊగిపోయారనుకోండి, మీరు కోపానికి వశుడైపోయాడని గుర్తు. అది అలా ఉండకుండా, ఆ హద్దు దాటకుండా చూసుకోకపోతే ఒక్కొక్కసారి వచ్చినటువంటి కోపం ప్రాణాంతకమై కూర్చుంటుంది. ఆ కోపము ఎన్ని ఉత్థాన పతనాలు తీసుకొచ్చేస్తుందో జీవితంలో, ఎన్ని కష్టాలకి గురైపోవలసి ఉంటుందో. నిజంగా రామాయణంలో ఈ విషయాన్ని పరిశీలనం చేసినప్పుడు ఒక అద్భుతమూర్తి ఒక ఆయన ఉన్నారు, మహానుభావుడు. ఎవరి పేరు స్మరించినంత మాత్రం చేత పాపరాశి ధ్వంసం అయిపోతుందో, ఎవరి పేరు చెప్పినంత మాత్రం చేత రామచంద్రమూర్తి కూడా పరవశించిపోతాడో, ఎవరి పేరు చెప్పినంత మాత్రం చేత బుసలు కొడుతున్న నాగేంద్రంలా ఉన్నటువంటి లక్ష్మణస్వామి కూడా మారు మాట్లాడడో, ఏ మహానుభావుడు రామలక్ష్మణుల్ని తీర్చిదిద్దాడో, ఏ మహానుభావుడు శ్రీరాముడు అనేటటువంటి అద్భుత ధర్మమూర్తిని ప్రాణప్రతిష్ఠ చేసిన శిలామూర్తిని చేశాడో, ఏ రామచంద్రమూర్తిని ఆరాధ్య దైవంగా యుగాలు దాటిపోయినా నిలబడేటట్టుగా చెయ్యగలిగాడో, అటువంటి విశ్వామిత్రుడి జీవితాన్ని పరిశీలనం చేస్తే ఆయన జీవితంలో ఆయన కోపానికి గురైపోయి కోపం నుంచి తప్పుకోలేక నిగ్రహించుకోలేక ఎన్ని మాటలు జారిపోయాడు. అందుకే రామకృష్ణ పరమహంస అద్భుతమైన ఉపమానం చెప్తుండేవారు. పిల్లలు ఆడుకుంటుండేవారు కలకత్తాలో. వాళ్ళ మధ్యలోంచి ఒక ఉడుము ఒకటి వెళ్ళి ఓ పక్కన ఉన్న ఓ శిథిలమైపోయిన కోట గోడ ఎక్కుతూ ఉండేది. ఆ బల్లెక్కినట్టు ఎక్కుతుంది ఉడుము, దానికి అది లక్షణం. పిల్లలు చూశారు, ఈ ఉడుము రోజు టకటకటకటక గోడ ఎక్కేస్తుంటుంది, మళ్ళీ దిగొస్తూ ఉంటుంది, ఎప్పుడో ఆడుకుంటూ ఉంటుంది, మళ్ళీ పెడుతూ ఉంటుంది. ఇది ఇంత తొందరగా గోడెక్కకుండా చేయాలంటే ఏం చేయాలని ఆలోచించారు. వాళ్ళు ఏం చేశారంటే ఓ పెద్ద రాయికో దానికి ఓ తాడు కట్టుకుని సిద్ధం చేసుకున్నారు. ఓ రోజు ఉడుము వచ్చింది, 10 మంది కలిసి ఉడుమునట్టు ఉన్నారు. ఆ ఉడుము వాళ్ళ మధ్యలో ఉండిపోయింది. ఓ ఆకతాయి పిల్లాడు వెళ్ళి దాని తోక్కి తాడు వేసి ఈ రాతిని కట్టేశాడు. ఈ రాయి కట్టేసిన తర్వాత ఉడుమును వదిలేశాడు. ఈ ఉడుము ఏం చేసిందంటే గోడ ఎక్కుదామని పైకి ఎక్కడం, ఎంత పైకి ఎక్కుతుందో తోకకి రాయి అంత బరువు, ఆ బరువుకి జారి కింద పడిపోతుండడం. ఇక ఉడుము ఎప్పుడూ పైకి ఎక్కలేకపోయింది, ఎందుకంటే దాని తోక బరువు. అసలు జీవితంలో వృద్ధిలోకి వద్దామనుకున్నవాడు చేయవలసిన మొదటి ప్రయత్నం ఎక్కడా అంటే తన కోపాన్ని తాను పరిశీలించుకోవడం. లేని నాడు ఉడుము తోక కట్టిన రాయి వాడు ఎప్పుడూ గోడెక్కలేడు, ఎందుకంటే తన కోపానికి తాను జారిపోతూ ఉంటాడు. విశ్వామిత్ర మహర్షి యొక్క జీవితాన్ని పరిశీలనం చేస్తే అదొక పరమాద్భుతం అంతే. ఇంకా అంతకన్నా అనడానికి నా దగ్గర మాటలు లేవు. ఎందుచేత అంటే ఆయన ఒకప్పుడు ఈ భూమండలాన్ని పరిపాలించినటువంటి మహారాజు, చక్రవర్తి. అనేక గ్రామాలు, అనేక నగరాలు, అనేక ప్రాంతాలు పర్యటించాడు. విశేషమైనటువంటి సైన్యంతో, మంత్రులతోటి, సేనాపతులతోటి వశిష్ఠ మహర్షి యొక్క ఆశ్రమం మీదుగా వెళ్ళిపోతున్నాడు. పక్కన వశిష్ఠ మహర్షి ఉన్నారు ఆశ్రమంలో. ఒక్కసారి ఆయన దర్శనం చేసి ఆయనకి నమస్కారం చేసి ఆయన ఆశీర్వచనం తీసుకుని వెడదాం. పెద్దల యొక్క ఆశీర్వచనం పొందడం చాలా మంచిది జీవితంలో. అందుకని వారి పట్ల వినయాన్ని ప్రయత్నపూర్వకంగా ప్రకటించాలి. వెళ్ళి వారికి నమస్కరించి ఆశీర్వచనం అందుకుంటాను. ఇప్పుడు ఇందులో ఏమైనా దోషభూయిష్టమైన ఆలోచన ఉందా? ఏమీ లేదు. ఆయన తిన్నగా ఆ వశిష్ఠ మహర్షి యొక్క ఆశ్రమంలోకి వెళ్ళాడు. వశిష్ఠుడు స్వాగతం పలికాడు, పాద్యమిచ్చాడు, ఆచమనీయం ఇచ్చాడు, కొన్ని మూలములనిచ్చాడు, కూర్చోపెట్టాడు, కుశలమడిగాడు. నువ్వు కుశలమా? నీ సైన్యం కుశలమా? నీ మంత్రులు కుశలమా? అందరూ సంతోషంగా ఉన్నారా? కీర్తిని ఆర్జిస్తున్నావా?
నీ ధనాగారం నిండుగా ఉందా? ఎన్నో ప్రశ్నలు వేశాడు. అన్నిటికీ చాలా సంతోషించాడు. ధర్మం గురించి ఇద్దరూ కొంతసేపు చర్చించారు. చర్చించిన తర్వాత విశ్వామిత్రుడు లేచన్నాడు, నేను సెలవు తీసుకుంటున్నాను, మీ ఆదర బుద్ధి నా యందు ఎల్లకాలముల యందు ఇలాగే ఉంచండి అని అడిగాడు. వశిష్ఠ మహర్షి తన ధర్మం తాను పాటించారు. ఆయన అన్నారు, నువ్వు ఈ భూమిని ఏలుతున్న రాజువి, భోజనం చేయవలసినటువంటి వేళలో వచ్చావు, నువ్వు నాకు అతిథివి. అతిథి సాక్షాత్తుగా నారాయణ స్వరూపుడు. అటువంటి అతిథి వస్తే నీకు నేను అతిథి సత్కారం చేయకుండా పంపకూడదు. కాబట్టి నేను నీకు, నీతో పాటు ఉన్నటువంటి నీ పరివారానికి, ఎన్ని వేల మంది ఉన్నారు ఆ పరివారం, వాళ్ళకి, నీ గుర్రాలకి, నీ ఏనుగులకి అన్నిటికీ కూడా కావలసినటువంటి ఆహారాన్ని సమకూరుస్తాను. చక్కగా మీరందరూ కడుపు నిండా పదార్థాన్ని తీసుకుని వెళ్ళండి.